Good morning dear all Kibho family. మీరు ఇంకా bitmartలో ఎక్స్చేంజ్ చేసుకోకుంటే, ఎక్స్చేంజ్ అంటే bitmart ఎక్స్చేంజ్లో మీరు అకౌంట్ చేసుకోకుంటే నేను డిస్క్రిప్షన్లో అకౌంట్ గురించి వీడియో అనేది ఇస్తున్నాను. ఒకసారి చూసి మీరు అకౌంట్ అనేది చేసుకోండి. కేవైసీ ఎలా చేయాలి, అకౌంట్ ఎలా చేసుకోవాలి ఆ వీడియోలో మొత్తం ఉంటుంది. అలాగే bitmart ఎక్స్చేంజ్లో మీరు కూడా కాయిన్స్ కొనుక్కోవాలనుకుంటే నేను ఇంకొక వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూడండి. ఆ వీడియోలో మీకు డాలర్స్ ఎలా కొనుక్కోవాలి bitmart ఎక్స్చేంజ్లో, అలాగే కాయిన్స్ అనేది ఏ విధంగా కొనుక్కోవాలి, ఏ విధంగా అమ్మాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ రెండు వీడియోలలో మీకు దొరుకుతుంది. ఒకసారి డిస్క్రిప్షన్లో అయితే మీరు చూడండి. మన ఛానల్కి ఇంకా మీరు వీడియోకి లైక్ చేయకుంటే ఒక చిన్న లైక్ అనేది వేసుకోండి, మళ్ళీ చివరిలో మర్చిపోతారు. చాలామంది వీడియో చూసి ఊరికి వెళ్ళిపోతున్నారు, అలా కాదండి, చిన్న లైక్ చేయండి. ఒక వీడియో చేయాలంటే చాలా వర్క్ అనేది ఉంటుంది కదా, అంత వర్క్ అనేది చేసి ఒక వీడియో బయటకి ఇస్తున్నామంటే చిన్న ఒక సపోర్ట్ అనేది చేయండి ప్లీజ్. ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే Subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఈరోజు ఇన్ఫర్మేషన్ అనేది MD గారి మాటల్లో విందాము. ఇప్పుడు ఆయన వాయిస్ అనేది మీకు వస్తుంది, వినండి, పూర్తిగా విని తెలుసుకోండి అప్డేట్ అనేది.
Good morning daddies, good morning, good morning, good morning KBC family members. నేను మీకు మొన్న జూమ్లోను ఒక విషయం చెప్పాను. టాప్ ట్రేడర్స్కి నేను గిఫ్ట్ ఇస్తాను 26 తారీఖున ట్రేడ్ చేసిన వాళ్ళు, కానీ మీకు ఒక ఆఫర్ చేశాను. ఆ ఆఫర్కి అనుకూలంగా ఈరోజు నిన్న ట్రేడ్ అయిన వాళ్ళలో నా దగ్గరికి వచ్చి పంపిస్తున్నాను, వాళ్ళని ఎంపిక చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఉంటే ఆ రేంజ్లో ఎవరున్నారో చూసి చేయాలి. ఇచ్చిన మాట ఖచ్చితంగా అవుతుంది. అద్భుతమైన డబ్బులు సంపాదిస్తున్నారు. Thank you, thank you. రేపు మళ్ళీ మాట్లాడుకుందాం. డాడీస్, నిన్న 26వ తారీఖున 14 మిలియన్ల కాయిన్స్, అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ అమ్మినవి కొన్నివి ట్రాన్సాక్షన్ అప్ అండ్ డౌన్ అవుతున్న కాయిన్స్ ఒకరి నుంచి ఒకరికి వెళ్ళి 14 మిలియన్స్ కాయిన్స్ వెళ్ళాయి. అలాగే 800 చిల్లర డాలర్స్ నిన్న ట్రేడ్ అయ్యాయి. అంటే మారే ఒకరి నుంచి ఒకరికి, అంటే సుమారుగా 8 లక్షల డాలర్సు, 8 లక్షల డాలర్సు. చాలా అద్భుతమైన ట్రేడింగ్ జరిగింది. భవిష్యత్ ఇంకా అద్దరిపోద్ది. నా ప్లాన్స్ అన్నీ ఒక్కొక్కటిగా ప్రవేశపెడతాను, చూడండి. నేను రేపు ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాను. Thank you daddies. అందరినీ పిలండి, మీ ఫ్రెండ్స్ అందరినీ పిలండి. మన కిబోలో వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా ఆ గ్రూప్లోకి రమ్మానండి, తెలుసుకుంటారు, కొంటారు, మనందరికీ మంచి భవిష్యత్తు వస్తుంది. Thank you my dear all world daddies. ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ప్రపంచ KBC daddies, నా కుటుంబంలారా, మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు మరొక 2 ఎక్స్చేంజ్లు మనం వెంటనే ఇస్తున్నాం. అయితే మీ అందరిలో ఒక డౌట్ ఉండిపోయింది. ఇప్పుడు నాకు అనుమానం వచ్చి నేను చెప్తున్నాను. ఏంటంటే, ఇప్పుడు కాయిన్ మనకి 6 రూపాయలు 7 రూపాయలు నడుస్తుంది. రేపు కొత్త ఎక్స్చేంజ్లు ఇస్తే మళ్ళీ అర్ధ రూపాయి నుంచి మొదలవుతుంది. ఈరోజు కొనొద్దు, డాడీ రేపు ఇచ్చినప్పుడు అందులో కొందాము అని అనుకుంటున్నారని నాకు అర్థమవుతుంది. పొరపాటును కూడా అలా చేయకండి. ఇప్పుడు మనం ఇచ్చిన bitmartలో 10 రూపాయలకి ట్రేడ్ క్లోజ్ అయింది అనుకోండి, రేపు 5-6 రూపాయలు ఉంది, 6 రూపాయలకే క్లోజ్ అయింది అనుకోండి ఎగ్జాంపుల్కి, అది ఎంతకి వెళ్తుంది అనేది చూడండి. చితక్కొడేస్తాను, అందులో తిరుగుండదు. అయితే ఆ ఎంతకి వెళ్తుందంటే, ఇప్పుడు ఉదాహరణకి 7 రూపీస్కి అయింది నేను ఎక్స్చేంజ్ ఇచ్చేసరికి, అక్కడ 7 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మిగతా ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు. అంతేగాని అర్ధ రూపాయి నుంచి రాదు, 50 NP నుంచి రాదు. మళ్ళీ ఇంకొకటి ఇచ్చామనుకోండి, మరొక ఎక్స్చేంజ్ ఇచ్చాను, అప్పుడు 10 రూపాయలు అనుకోండి, ఆ ఎక్స్చేంజ్లో 10 రూపాయల నుంచి రన్ అవుతుంది. అంటే కరెంట్ రేట్ వస్తుంది అనమాట. ప్రపంచం అంతా ఒకే ధర, ఎక్స్చేంజ్కి ఒక ధర ఉండదు, ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్కి ధర మారదు. ఇది డీసెంట్రలైజ్డ్ కాయిన్ మంది, డీసెంట్రలైజ్డ్ కాయిన్ మంది, సెంట్రలైజ్డ్ కాయిన్ కాదు. సెంట్రలైజ్డ్ అంటే ఉదాహరణకి మన BCT ఉంది కదా, అది సెంట్రలైజ్డ్, అది లోకల్ది. దాంట్లోనైతే ఒక్కొక్కడు ఒక్కో రేటు పెట్టవచ్చు. కానీ ఇది అలాగవదు, మొత్తం అంతా కలిపి ఒకే రేట్ రన్ అవుతుంది, ఒకే రేటు. కాబట్టి ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ కూడా అక్కడున్న ధరే ఇక్కడున్న ధరే రన్ అవుతుంది, కానీ మళ్ళీ అర్ధ రూపాయి నుంచి మొదలు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి, వెంటనే కొనుక్కోండి జాగ్రత్తగా. ట్రేడ్ చేయడం ఎంత అవసరమో కాయిన్ దాచుకున్నవాడు అంత అదృష్టవంతుడు, కాయిన్ దాచుకున్నవాడు అంత అదృష్టవంతుడు, అమ్మేసుకున్నవాడు కాదు. అమ్మేసుకున్నవాడు ఈరోజు లాభం వస్తుంది. మళ్ళీ కాయిన్ కొన్నాడంటే ఆడు అమ్మిన రేటు లేదా అంతకంటే ఎక్కువ ఆడు చెల్లించాల్సి వస్తుంది.
కాబట్టి జాగ్రత్తగా చెయ్యండి, ట్రేడింగ్ జాగ్రత్త చూసుకొని చేయండి, కొనుక్కోండి. ఇప్పుడు నేను బహుశా రేపు మే 23కి, బహుశా 23 ఆ టైం కల్లానా మన కిబో యానివర్సరీ నాటికి 10 ఎక్స్చేంజ్లోనైనా 5 నుంచి 10 ఎక్స్చేంజ్లోకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా అంతకంటే ఎక్కువే కావాలని చూస్తున్నాను. దీని తాలూకు వివరాలు, అనేక వివరాలు నేను రేపు చెప్తాను మీతోటి. Thank you. ఎవరు కూడా తర్వాత వస్తుందని మనం ఉండకండి, ఎవరికి అలాంటి సలహా ఇవ్వకండి. ఎందుకంటే మనం తప్పుడు సలహా ఇచ్చినందుకు వాడి జీవితం చాలా నష్టపోతాడు. వాడు పెళ్ళం పిల్లల తాలూకు భవిష్యత్తు పాడు చేసుకుంటాడు. వెంటనే కొనుక్కునేలాగే చేయండి, కానీ నెక్స్ట్ ఎక్స్చేంజ్ వస్తుంది, అందులో రేట్లు తగ్గుతాయి అని ఎవడైనంటే వెంటనే ఖండించండి. ఈ కాయిన్ ధర పెంచడంలో నాకెంత బాధ్యత ఉందో మీలో ప్రతి ఒక్కడికి అంతే బాధ్యత ఉంది. మనం చేయి చేయి కలిపితేనే ఇది ఒక సైన్యం అవుతుంది. సైన్యం అయితేనే యుద్ధాన్ని జయిస్తాం, యుద్ధాన్ని జయిస్తేనే దేశాలు నేరుతాం. గుర్తుపెట్టుకోండి డాడీస్, కలిసి రండి, కుమ్మేద్దాం కలిసి, గుర్తుపెట్టుకోండి.